తెలుగుదేశం గవర్నమెంట్ లో చేసే కార్యక్రమాలన్నీ దగా మేము చేసిన కార్యక్రమాలు మంచిటని పెద్దగా ఊపదమ్ముడు అతని నోటి చాతుర్యాన్ని ప్రదర్శించినాడు అయినా రాచమల్ల శివప్రసాద్ రెడ్డి నీ మాటలు నమ్మితే ఆడ నీళ్లు ఉన్నాయంటే నీళ్లు గానీ ఉండవు ఆ మీటింగ్ లో ఏం చెప్పినావు ఆయన ఎమ్మెల్యే కావచ్చు ఈయన ఎమ్మెల్యే కావచ్చు ఈయన ఎమ్మెల్యే కావచ్చు నువ్వు ఏం చెప్పినావు మా అన్న కొడుకు ఒకడు ఆయన ఉన్నాడు రాఘవేందర్ రెడ్డి నెక్స్ట్ ఆయనే అన్నావు మళ్ళీ ఆయన అయిపోతే ఆయన కొడుకంట ఏం మీ ఆ రాజకీయము ఆ ప్రజలను ఇంకా మభ్యపెడతాడా వేణు కార్యకర్తలను పొద్దుటూరు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలారా రాజమట రాజమల్లు మాటలు నమ్మితే నట్టేట మునిగినట్టే గతంలో పద్నాలుగులో అప్ప అని కౌన్సిలర్ ఉన్నాడు అతనికి ముప్పై లక్షలు ఆఫర్ చేసినారు పార్టీ మారితే అని ఈ రోజు అతను కోఆప్షన్ మెంబర్ కానీ ఇవ్వలే టికెట్ గాని ఇవ్వలే ఈ రోజు నెక్స్ట్ మాకు అందరి కౌన్సిలర్ టికెట్ ఆత్మ నా ప్రాణము నా ఆస్తి నా మానం వాళ్ళ ముగ్గురస్తులు కూర్చుకునే దానికి మిమ్మల్ని బలపశులు చేస్తానన్నారు ఇనండి నిన్న మీటింగ్ లో ఎంత మంది బలపసూలు ఉన్నారు ఏమంటే పరిస్థితి విధి లేక ఆయన మాటలు మాయపాటలు నమ్మి ఇంకా మోసపోతా అన్నారు ఇంకా త్వరలో రాజమ్మల్ జైలుకు పోవడం ఖాయం ఇది రాసి పెట్టుకోండి ఆర్బీకే గుర్తు పెట్టుకో